హాయ్ హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే, మేమైతే యూట్యూబ్లో కొత్తగా చూసామన్నమాట. ఈ రెసిపీని ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం మేము కూడా. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే, హాఫ్ కేజీ రవ్వ, హాఫ్ కేజీ పాలు, ఇంకా హాఫ్ కేజీ చక్కెర, కొన్ని యాలకులు తీసుకోవాలన్నమాట. మనము రవ్వని ఒక కడాయిలో తీసుకొని చిన్నగా మంట పెట్టి దాన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇంకా వేయించుకున్నాక మనము పాలు హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, అవి బాగా కాగేంత వరకు ఉంచి ఆ రవ్వనైతే మనము పాలల్లో కలుపుకోవాలన్నమాట. ఇంకొక గిన్నెలో ఎందుకు తీసుకున్నానంటే, రవ్వని పాలల్లో వేసినప్పుడు అది ఉడికి కొంచెం పైకి వస్తుందేమో అని చెప్పి ఇంకా పెద్ద గిన్నెలో అయితే పాలు పోసుకొని కొద్ది కొద్దిగా రవ్వ వేసుకున్నాను అనమాట. ఉండలు ఉండలుగా రాకుండా రవ్వనైతే మనము బాగా కలుపుతూ ఉండాలి మొత్తము. ఇంకా మనం ఆపకుండా కలిపితేనే అది ఉండలుగా కట్టకుండా ఉంటుంది. లేదంటే మనకి ఉండలు కట్టేసి మనం చేసుకోవాల్సి అనుకున్న ఐటెం అయితే కరెక్ట్గా రాదనమాట. మనం రవ్వ పాయసం చేసుకునే ముందు కూడా ఇట్లానే కలుపుతూ ఉంటాం కదా, కాకపోతే ఇందులో చక్కెర మాత్రం <laughs> వేయలేదు. సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఇంకా ఇది ఉడికిన తర్వాతకి మనమైతే ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. బాగా ఉడకాలన్నమాట. ఇందులో వాటర్ పర్సెంట్ మొత్తం పోయేలాగా దాన్ని బాగా ఉడకనివ్వాలి. అది ఉడికి మనం ప్లేట్లో వేస్తే ఎలా రావాలి అంటే, ఒక చపాతీ ముద్ద మనము ఎట్లా కలిపితే ఎట్లా వస్తుందో అట్లా రావాలంట. మేమైతే అలా రావడానికి అయితే బాగానే ట్రై చేసినాం, కాకపోతే కొంచెం అయితే రాలేదు. ఇది ఫస్ట్ టైమే మేము ప్రిపేర్ చేసినాం కాబట్టి పర్లేదండి, ఇంత మాత్రం వచ్చినా మాకు చాలా హ్యాపీ అనమాట. ఇంకా దాన్ని అయితే మేము ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం. ఇంకా ఇంతవరకు అయితే ఇంత క్వాంటిటీలో అయితే వచ్చేసింది. అది అసలు మేము అనుకోలే ఇంత ఎక్కువగా వస్తుందని. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, సరిపోలేదన్నమాట పాలు. ఇంకా తర్వాతకైతే కొన్ని వాటర్ పోసి ఇంకా అది ఎంత వాటర్ క్వాంటిటీ కావాలో ఉడకడానికి అంత వాటర్ క్వాంటిటీ అయితే తీసుకున్నాము. ఉడికింది. ఇంకా దీని అయితే కొంచెం చల్లార్చాలన్నమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముద్దలుగా చేసుకొని పక్కకి పెట్టుకోవాలి.
ఇలా చపాతీ ముద్దల్లాగా చేసుకొని పక్కకి పెట్టుకొని మనం చపాతీ లాగా చేసి క్యాప్తోని మనం షేప్స్ తీసుకోవాలి. ఇంకా అంతలోగా నేనైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా, కాగుద్ది కదా అని చెప్పి. ఇలా మనం చపాతీలాగా చేసుకొని మరీ పల్చగా ఉండొద్దు, మరీ థిక్గా ఉండొద్దు. సో మేము అందుకని ఇలా అయితే చేసినాము. మేము ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంది అంటే ఆ రవ్వని మొత్తం గట్టిగా అయ్యే వరకు ఉంచలేదు, ఉడికింది కదా అని పక్కకైతే తీసుకున్నాము. కానీ ఉడికి అందులో వాటర్ క్వాంటిటీ మొత్తం పోయి అది గట్టిగా అయ్యేదాకా మనం అట్లనే సిమ్లో పెట్టి దాన్ని కలుపుతూ ఉండాలంట. మేము అట్లా చేయకపోవడం వల్ల మాకు ఇలా అయితే వచ్చినాయి వేయించినప్పుడు. అంటే నూనెలో వేయగానే మొత్తం విడిపోతుంది అనమాట, ముద్ద అనేది విడిపోతుంది. మళ్ళీ చూసిన వీడియో చూసి ఆమె ఏం చేసిందంటే కడాయిలో వేసి మొత్తం అందులోనే బాగా గట్టిగా ఉడికేలాగా చేసి తర్వాతకి తీసుకొని ఇట్లా ముద్దలు చేసి చపాతీ చేసింది. మళ్ళీ ఈ ముద్దలన్నీ తీసుకొని కొంచెం కొంచెంగా కడాయిలో వేసుకొని వేయించుకున్నాము. అప్పుడు వచ్చినాయి అన్నమాట ఇది. అప్పుడు సక్సెస్ అనిపించింది మాకు. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఎవరికైనా. మనం ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేసినాం కదా, సో పర్లేదు అనిపించింది మాకైతే. ఇంకా తర్వాతకి అవి షేప్ వచ్చిందనమాట, చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా వచ్చినాయి. ఇంకా చక్కెర తీసుకున్నాం కదా, చక్కెరని పాకం పట్టాలి. కొన్ని వాటర్ వేసి అందులో చక్కెర వేసి మేమైతే బాగా మిక్స్ చేసినాం అనమాట. ఇంకో ఇలా అయితే కరిగిపోయేలాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది కూడా అడుగంటుద్ది కదా, అందుకని చెప్పి కలుపుతూనే ఉండాలి. ఇంకొక 2 ఎలాచీ తీసుకున్నాం మేము, అంతే, ఎక్కువ కూడా తీసుకోలేదు. పిల్లలకు కూడా ఎక్కువ నచ్చదు అనుకుంటా ఎలాచీ, సో వాళ్ళకి స్మెల్ కూడా ఎట్లనో అనిపించి తినరు వాళ్ళు, అందుకని ఒక 2 మాత్రమే తీసుకున్నాము. ఇవే అన్నమాట మేము నూనెలో వేయించిన అప్పాలు, దాన్ని ఏమంటారో తెలియదు. ఇంకా మేము చేసిన బూరెలు అయితే మా ఫ్రెండ్ ఏమంటారు దాన్ని, చక్కెర పాకంలో అయితే వేసేసింది. కరెక్ట్గానే సరిపోయింది మాకు. ఇంకొక చిన్న మిస్టేక్ ఏం చేసినామంటే ఆ పానకాన్ని ఇంకా గట్టిగా క్వాంటిటీ అనేది ఇంకా తిక్కుగా వచ్చే వరకు ఉంచితే అయిపోయేది. కానీ ఇప్పటికి కూడా టేస్ట్ చాలా బాగుంది. నేనైతే 3 తినేసిన అక్కడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే. ఇంకా మా పిల్లలకు కూడా కొన్ని పెట్టించింది బాక్స్లో. వాళ్ళు చూడండి తింటున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు.
ఎట్లుంది
మమ్మీ సూపర్గా ఉంది, కొత్తది కదా ఇది, బాగుంది, దీని పేరు గులాబ్ జామా అని అంటున్నారు.
టేస్ట్? ఎట్లుంది? చిన్ని కూర్చో నువ్వు కూడా.
వాళ్ళకి సేమ్ గులాబ్ జామ్ టేస్ట్ కొట్టిందంట. మా చిన్న పాప కూడా చాలా బాగుంది మమ్మీ, నచ్చింది నాకు అని చెప్తుంది. ఇట్లా పిల్లలు హ్యాపీగా తింటుంటే ఇంకా వెరైటీగా చేయాలనిపిస్తుంటుంది కదా మనకి. ఇది అన్నమాట మేము చేసిన ఐటము, రవ్వతో కొత్త ఐటమ్. ఇట్లా యూట్యూబ్లో బాగా ట్రెండ్ అయింది ఇది, ఈ ఐటమ్ అనేది. సో మేము కూడా ట్రై చేసినాం, సక్సెస్ఫుల్గా వచ్చింది. ఇది అనమాట వ్లాగ్ వచ్చేసి. Thanks for watching. Like చేసి కామెంట్ చేయండి. బాయ్ ఇంకా అందరికీ.